సాయి ప్రసాద్ రెడ్డి ఆదోనికి ఇంజనీరింగ్ కాలేజ్ తెచ్చింది ఎవరు? ఆదోనికి డిగ్రీ కాలేజ్ తెచ్చింది ఎవరు? ఆదోనికి మైనార్టీ కాలేజ్ తెచ్చింది ఎవరు? ఆదోనికి పాలిటెక్నిక్ కాలేజ్ తెచ్చింది ఎవరు? ఇన్ని మన ఇన్ని మన పార్టీ ఆదోనికి బైపాస్ తెచ్చింది ఎవరు? ఇన్ని తెచ్చినటువంటి మనం మన పార్టీ అధికారంలో ఉన్నటువంటి ఇన్ని తెచ్చిన మన సాయన్నకి అధికార అధికార పార్టీలో లేనటువంటి కూటమి జతకట్టినటువంటి దొంగలంతా కలిసి అభివృద్ధి ఎక్కడుంది అంటున్నారు. మీ కళ్ళు కనపడటం లేదా? పార్థసారథి రోజు నువ్వు కారు వేసుకుని ప్రచారం తిరిగే ప్రతి రోడ్డు సాయి ప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన అభివృద్ధి. ప్రతి వార్డులో వస్తున్నటువంటి నీ నువ్వు డోర్ టు డోర్ క్యాన్వాసింగ్ తిరిగి చెప్పు. ప్రచార రథం ఎక్కి నాలుగు కళ్ళబల్లి మాటలు చెప్తా ఉన్నావు, కానీ ఒక్కసారి నువ్వు డోర్ పోతే సాయన్న చేసిన డెవలప్మెంట్ ఏమో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన అభివృద్ధి ఏమో నీకు ఒక విషయం తెలుస్తా ఉంది. ఈ రోజు పార్థసారథి ప్రతి చోట పది రోజుల్లో ఎమ్మెల్యే అవుతా, పది రోజుల్లో ఎమ్మెల్యే అవుతా అంటున్నాడు. మొన్న మొన్న ఒకరు అన్న హాస్పిటల్లో ఉన్నారు, ఏదన్నా వీలైతే సాయం చేయని పోతే వారం ఆగమ్మా నేను ఎమ్మెల్యే అవుతా అంటాడు. అంటే ఆయన కోసం ప్రాణం ఆపుకోవాలా పోగొట్టుకోవాలా? కనుక ఈ పార్థసారథి ఎక్కడి నుంచో వచ్చినటువంటి దొంగ ఈ రోజు నువ్వు అనుచిత వ్యాఖ్యలు మా నాయకుడు సాయి ప్రసాద్ రెడ్డి మీద చేస్తా ఉన్నావు. నువ్వు సాయి ప్రసాద్ రెడ్డి ఓపికతో ఉంటాడేమో, ఆయన కార్యకర్తలు ఆయన అభిమానులు మాత్రం ఉంటారు. దయచేసి నువ్వు ఈ మూడు రోజుల ప్రచార ప్రచారంలో నువ్వు చేయబోయే మంచి చెప్పుకో, నీ కష్టం చెప్పుకోగానే సాయి ప్రసాద్ రెడ్డి విమర్శిస్తే నీ నీ అంతు చూస్తారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తెలియజేస్తా ఉన్నారు. జై జగన్.